కాజీపేట ELS children's park లో INTUC హన్మకొండ జిల్లా వైస్ ప్రెసిడెంట్ కార్మిక రత్న Emadala Hanumanth Aarogyasri health card KYC నమోదు కార్యక్రమాన్ని హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి హాజరై మాట్లాడుతూ పేదలకు, బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని తెలిపారు. యూపీహెచ్సి డాక్టర్ వివేక్ సిబ్బంది పాల్గొని 164 మందికి ఉచితంగా BP, sugar, malaria, thyroid, dengue వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు.
ఇక్కడ డాక్టర్లకు ఫస్ట్ ఆఫ్ all thank you. ప్రతి ఒక్కరు హెల్త్ కార్డులు తీసుకోండి, ఎందుకంటే దానివల్లనే మీకు హాస్పిటల్లో ఎక్కడైనా దానివల్లనే మీకు ఆరోగ్యశ్రీ కానీ అవన్నీ వర్తింపు అవుతాయి. ఇక్కడ అనుక్రాంత్ INTUC వాళ్ళు నిర్వహించిన ఈ ప్రోగ్రామ్ చాలామంది ఇప్పటికే 100 పైగా రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా మిస్ అయితే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకి చెప్పి చేపియండి. హెల్త్ క్యాంప్ కూడా బోడగుట్ట ప్రజలకు అందరికీ హెల్త్ క్యాంప్ అనేది ఇక్కడ అడగంగానే చెప్తున్నారు. ఎవ్రీ సాటర్డే సండే అనేది ఉంటుందంట. కంపల్సరీ అందరు చెక్ చేసుకోండి. ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో చాలామంది షుగర్లు, బీపీల వల్ల హార్ట్ స్ట్రోక్లు కూడా వస్తున్నాయి. సో అవన్నీ కంట్రోల్ చేసుకొని డాక్టర్లు ఏది చెప్తే అది పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మనందరిది ఉంటుంది. సో దయచేసి అందరూ చెకప్లు ఎప్పటికప్పుడు చేయించుకోండి. డాక్టర్లు ఎక్కడైతే చెప్తారో అక్కడ చెకప్ చేయించుకొని ఆరోగ్యం అనేది జాగ్రత్త చూసుకోండి. Thank you.
ఈరోజు కాజీపేట 47 డివిజన్లో మరి INTUC greater Warangal జిల్లా వారి ఆధ్వర్యంలో మరి కాజీపేట ELS railway కాలనీలో ఈ యొక్క మన రాజు ఆరోగ్యశ్రీ KYC programme, అదేవిధంగా మన హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు గౌరవనీయులు శ్రీ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు హాజరవటం సంతోషకరంగా ఉంది. మరి యొక్క కార్యక్రమానికి మరి బోడగుట్ట నుంచి వైద్యులు మేడం గారు వారి సిబ్బందితో కలిసి మరి ఇప్పుడు 120 మందికి పైగా ఈ యొక్క వైద్యాన్ని అందించి BP, sugar, thyroid, gonorrhoea, malaria లాంటి వ్యాధులను నిర్ధారణ చేసి వారికి ఉచితంగా మందులు పంపించడం జరిగింది. మరి అదేవిధంగా ఈకేవైసీ కూడా మరి ఒక 100కు పైగా కానీ ఈరోజు ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. మరి యొక్క కార్యక్రమం మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ప్రభుత్వం కల్పించినట్టు సంక్షేమ పథకాలు అందే విధంగా మరి INTUC greater Warangal శాఖ నుంచి మేము అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి మెరుగైన సేవలు అందించే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఆదేశాలతోటి మరి రాజేందర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, విష్ణువర్ధన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మేము కార్మికులకు మెరుగైన సేవలు అందిస్తూ కార్మికుల హక్కుల కోసం, కార్మికుల అభివృద్ధి కోసం, కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల సంక్షేమ ధ్యేయంగా మరి కాంగ్రెస్ పార్టీ INTUC పనిచేస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేసిన 47 డివిజన్ పెద్దలందరికీ, నాయకులకు, అధికారులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మరి యొక్క కార్యక్రమానికి ఎన్నో పనులున్నా కానీ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విసిరి చేసి ఎంతో ఒక స్పీచ్ ఇచ్చి ఎంతమందికి కలిసటం సంతోషకరంగా ఉంది. మరి ఇంకా రానున్న రోజుల్లో మెరుగైన సేవలు అందించే విధంగా మేము ముందుకు పోతామని విష్ణువర్ధన్ అన్న రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమాలు మెరుగైన ఫలితాలు అందించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై రాజేంద్ర కన్నా.